ఇక ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి భారతదేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయాలని చూస్తే సహించేది లేదన్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్. operation sindoor నేపథ్యంలో భారత సైన్యానికి సంఘీభావంగా మంచిర్యాలలో జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో పాటు ఎక్స్ ఆర్మీ సభ్యులు, యువకులు పాల్గొన్నారు. అలాగే భారతదేశ సార్వభౌమత్వాన్ని ఎవరైనా దెబ్బతీయాలని చూస్తే వారికి నూకలు చెల్లినట్లేనని వార్నింగ్ ఇచ్చారు. మా ఆడబిడ్డల నుదుటి సింధూరం తుడిచేయాలనుకుంటే వారికి operation sindoor ద్వారా సమాధానం చెప్తామని హెచ్చరించారు.
భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అని మన రాజ్యాంగం రాసుకున్నది. 15 రోజులు సమయం తీసుకున్నా కూడా ఈ రోజు మొన్న 7 తారీఖు రాత్రి మన ఇద్దరు కల్లం సోఫియా కానీ లేకపోతే వింగ్ కమాండర్ సింగ్ ఇద్దరు మహిళలు మొత్తం ఆపరేషన్లో పాల్గొని పాకిస్తాన్కు వాళ్ళు మన దేశంతో ఏ రోజు కూడా ధైర్యంగా పోరాడి శక్తి వాళ్ళకు లేదు. దాని ప్రపంచానికి ఒక సందేశాన్ని పంపిండ్రు. భారతదేశం ఓపిక ఉంటుంది కానీ ఒకసారి భారతదేశం సార్వభౌమత్వానికి ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చినాడు అది ఏ దేశమైనా చూసే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా ఎవరి దగ్గర సార్వభౌమత్వాన్ని కోల్పోవడం సిద్ధంగా లేవు. భారతదేశం అనుకోవడానికి సిద్ధంగా లేదు. ఈ రోజు భారతదేశం ప్రపంచాన్ని ధిక్కరించే స్థాయి ధిక్కరించంటే ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా భారతదేశం మీద తప్పకుండా ఏదో రకంగా ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత వచ్చింది. ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ.